Right sir. చాలామంది కూడా అంటే ఏదన్నా పండు తీసి తినాలంటే డౌట్ పడుతూ ఉంటారు సార్. ఒక అరటిపండు తింటే అమ్మో షుగర్ వస్తుందని చెప్పేసి అనే ఆలోచన ఉంటుంది. అసలు నిజంగా ఈ ఎటువంటి పండ్లు తీసుకోవాలి, ఎలాంటివి తినకూడదు?
ఇప్పుడు పండ్లు అనేది మనకి భగవంతుడిచ్చిన వరం లాంటివి. నిజంగా చెప్పాలంటే అది పండ్లు యాక్చువల్గా ఏంటంటే అన్ని రకాల సీజన్ బట్టి అన్ని పళ్ళు తీసుకోవడం మంచిది. మంచి మంచి అది హ్యాబిట్. ముఖ్యంగా ఒకటి ఉందండి, ఈ తరచూ రోజువారీ పండ్లు తీసుకునే వాళ్ళకి క్యాన్సర్ రాదు, క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉందని చెప్తుంటారు. అలాగే ఫ్రూట్స్ తరచూ వాడుకు వాడుకునే వాళ్ళలో షుగర్ వచ్చే అవకాశం కూడా తక్కువే ఉంటుంది. అలా కాకుండా జ్యూసులు తాగితే, ఇప్పుడు పండ్లు తింటే షుగర్ వచ్చే అవకాశం తక్కువ, అలాగే జ్యూసులు తాగుతుంటే పళ్ళు షుగర్ వచ్చే అవకాశం ఎక్కువ, రివర్స్. సో పండ్లు అనేది తీసుకోవచ్చు. ఇంకా డయాబెటీస్ పేషెంట్లు పండ్లు తీసుకోవచ్చా అంటే ఇప్పుడు పండ్లో సింపుల్ షుగర్స్ ఉంటాయి. డయాబెటీస్ కంట్రోల్ ఉంటే దాదాపు సీజన్ బట్టి ప్రతి పండు మితంగా తీసుకోవచ్చు. తీసుకో ఏ పండు తీసుకోకూడదు ఉండదు. అరటి పండు కూడా డయాబెటీస్ కంట్రోల్ ఉంటే, అంటే అరటిపండు బాగా పండింది అనుకోండి, దాంట్లో కొంచెం షుగర్ ఎక్కువ ఉంటుంది. దోర పండు, అరటిపండు దోర పండు చిన్నది తీసుకుంటే పెద్ద షుగర్ ఏం పెరగదు. అలాగే జామకాయ తీసుకోమని చెప్తాం, బొప్పాయి తీసుకోమని చెప్తాం, హాఫ్ ఒక యాపిల్ హాఫ్ తీసుకోమని చెప్తాం. అట్లా మితంగా తీసుకోవచ్చు. ఇంకా కాకపోతే ఎక్కువ ఉండే షుగర్ ఉండే ఎక్కువ ఉండేటువంటి మామిడికాయ కానీ, సపోటా కానివ్వండి, దా దా తర్వాత ఈ పనసకాయ కానివ్వండి, ఇవి కూడా కొంచెం మితంగా చాలా లిమిటెడ్గా తీసుకోమని చెప్తాం. షుగర్ కంట్రోల్ ఉంటే తీసుకోవచ్చండి, కంట్రోల్ లేకపోతే ఇంకా కంట్రోల్ తప్పుద్దని వద్దంటాము. కానీ సీజన్ బట్టి అన్ని రకాల ఫ్రూట్స్ టేస్ట్ చేయొచ్చు షుగర్ ఉన్నవాళ్ళు కంట్రోల్ పెట్టుకొని.
Please subscribe to our YouTube channel.